ఎవరు ఏమనుకున్నా సరే తులారాశి వారికి ఇలాగే జరగబోతుంది. అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది చెప్పండి? గ్రహ గోచార స్థితి అన్నది రోజు రోజుకి మారుతూ ఉంటుంది. ఈ రాశి వారి జీవితంలో కూడా ఇదే జరగబోతుంది. ఒక స్త్రీ వీరిని కొట్టినంత పని చేస్తుంది. ఒక సమస్యను మీరు వారి వల్ల ఎదుర్కోబోతున్నారు. ఇదివరకే మీరు ఆ విషయంలో రియలైజ్ అయ్యారు. కానీ ఆ స్త్రీ మాత్రం ఆ విషయంపైనే దాడి చేసే అవకాశం మీకు కనిపిస్తుంది. మీ దగ్గరకు వచ్చి మీ పైన నిందలు, ఆరోపణలు చేస్తూ ఉంటుంది. వారి కారణంగానే ఇదంతా జరుగుతుంది. ఈ అంశంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రత్యక్షంగా ఏ హాని చేయదు, కానీ పరోక్షంగా మానసికంగా వేధిస్తూ ఉంటుంది. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మీ ద్వారా తను మళ్ళీ బాధపడకుండా ఉండేలాగా చూసుకోండి. స్త్రీ ఏడుపు మీ జీవితానికి అస్సలు మంచిది కాదు. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో కాల్ చేయండి. 3 రోజుల్లోనే పరిష్కారం చూపబడును.